ప్రతి నెల అవ్వాతాతలకు ఇంటి వద్దకే పెన్షన్లు తెచ్చి ఇవ్వాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని balineni శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి విజ్ఞప్తి చేశారు. ఒంగోలు నాలుగవ డివిజన్ మహేంద్ర నగర్ వినాయకుడి గుడి వద్ద నుంచి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి జగన్ ప్రభుత్వంలో ప్రజలకు జరిగిన మేలును, ప్రతి ఇంటికి అందిన సంక్షేమ పథకాలను వివరించారు. మరో నెల ఆగితే మళ్లీ జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, అప్పుడు అవ్వాతాతలకు ఇంటి వద్దకే వాలంటీర్ల పింఛన్లు తెచ్చి ఇవ్వడం జరుగుతుందని భరోసా ఇచ్చారు. వాలంటీర్ల పనులను తెలుగుదేశం పార్టీ అడ్డుకోవటం వల్లనే ప్రస్తుతం వృద్ధులు ఎంతగా ఇబ్బందులు పడుతున్నారో చూస్తే అర్థమవుతుందన్నారు. కేవలం పెన్షన్లే కాకుండా ప్రభుత్వం అందజేసే సంక్షేమ పథకాలన్నీ వాలంటీర్లు ఇంటి వద్దకే తెచ్చి ఇవ్వటం దేశంలో ఎక్కడా జరగడం లేదన్నారు. మంచి మనసున్న నాయకుడు కనుకనే జగనన్న ప్రజల కోసం గొప్ప వ్యవస్థలను ఏర్పాటు చేసి తప్పిస్తున్నాడని చెప్పారు. ఒంగోలు నగరంలో నిరుపేదలకు ఇళ్లు కట్టించి పూచీ తీసుకున్న balineni వాసన్నను మీ సోదరుడిలాగా ఆదరించి గెలిపించాలని కోరారు. ఎంతో మంది నిరుపేదలకు సొంత నిధులతో పింఛన్లు ఇవ్వటమే కాకుండా అడిగిన వారికల్లా సాయం చేసే మంచి మనిషిని గెలిపిస్తే మీకు కూడా మంచి జరుగుతుందని శచీదేవి చెప్పారు. ప్రచారంలో కార్పొరేటర్ ఎందేటి పద్మావతి, డివిజన్ అధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి, రమణమ్మ, మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, రేవతి, పార్టీ మహిళా విభాగం నగర అధ్యక్షురాలు సువర్ణ, పురిని సాయిదుర్గ, minorty నాయకులు షేక్ కుద్దూస్, బాషా, అజార్, ఎందేటి వెంకట్రావు, పురిని శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా, పంట సేలలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్నా.
కొంచెం సైలెంట్.
ఆ దేవా, నిన్ను స్తుతించుకుంటున్నాం, కనపరుస్తున్నాం. వాసు గారిని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. నీతి పరిపాలన అందించడానికి ఈ జగన్ గారిని మీరు లేవనెత్తుకున్నారు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారిని బలపరుస్తూ బాబాయ్ గారు, వాసు గారు కూడా ప్రయాసపడుతున్నారు. వారికి జయం ఇస్తారు, స్తోత్రాలు. జగన్ గారికి జయమిస్తారు, మీకు స్తోత్రాలు. ఈ రాష్ట్రాన్ని మరొకసారి జగన్ గారికి అప్పగిస్తున్నారు, స్తోత్రాలు. మీరు చేసే కార్యాలన్నింటిని బట్టి స్తుతించుకుంటున్నాం. నేను నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈ దుర్మార్గ పాలన వారు తండ్రి క్రైస్తవ్యాన్ని అసహించుకుని, మహమ్మదీయుల్ని అసహించుకుని ఆ పార్టీలో
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.